వివరాలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఈరోజు శ్రీకారం చుట్టింది. నారాయణపేట జిల్లా అప్పక్పల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు చెప్పారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల మందికి ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తే గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ హయాంలో పేదలకు ఇళ్లు ఇవ్వలేదని ఆరోపించారు. తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా పాలమూరు జిల్లాకు న్యాయం జరగలేదని ముఖ్యమంత్రి విమర్శించారు. భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, సంగంబండ, కల్వకుర్తి ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. పాలమూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకు పూర్తి కాలేదని బీఆర్ఎస్ను ఆయన ప్రశ్నించారు. పన్నెండేళ్ల ఎన్డీఏ పాలనపై, పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై, పన్నెండు నెలల తమ ప్రభుత్వ పాలనపై చర్చకు సిద్ధంగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రభుత్వం నిధులు ఇచ్చి పాలమూరును అభివృద్ధి చేస్తోందన్నారు. నష్టపరిహారం ఇచ్చి ఉద్దండపూర్ ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత తనదేనని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
పేట జిల్లా నారాయణపేట మండలముకు.
ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు, పేదవాడి ఆత్మ గౌరవం ఇందిరమ్మ ఇల్లు అని ఆనాడు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పేదలకు, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, ఆదివాసీలకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు ఇస్తే పది సంవత్సరాలు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాదు, అవసరమైతే ఐదు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టు.